హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ చేప పేరు శీలావతి. యనమదూరులో ఒక చిన్న రైతు ఈరోజు తన చెరువుని హార్వెస్ట్ చేయడం జరిగింది. ఆ చెరువు 2 ఎకరములు. ఆ ఎకరంలో అతను వేసిన చేపల నెంబరు 1400. అతను వేసిన దానికి దగ్గర దగ్గరగా 900 కేజీలు అవ్వడం జరిగినది. అంటే దానిలో కొన్ని 900 గ్రాములు రావడం జరిగింది, కొన్ని అర కేజీలు రావడం జరిగింది. అతను 110 రూపాయలు చేసి అమ్మడం, మొత్తం సరుకంతా అమ్మడం జరిగింది. చూసారా ఫ్రెండ్స్, దగ్గర దగ్గరగా రైతు 6 నెలలు దాన్ని మేపడం జరిగింది. దానికి మేత ఖర్చు కూడా రాదు అని నా ఉద్దేశము. అలాగే ఫ్రెండ్స్, మీరు బయట ఎంత కొనుక్కుంటున్నారు మీరు చేప? ఇది రైతు దగ్గర కొన్న రేటు 110 రూపాయలు. అదే మీ దగ్గరికి వచ్చేటప్పటికి ఎంతకు మీరు కొంటున్నారో చెప్పండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, రైతు ఎంతో కష్టపడి పండించి అమ్మితే 110 రూపాయలు. అది మీరు ఎంత కొంటున్నారో మీరు మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్.